ద్వీపకల్ప పీఠభూమిపై ఆవరించి ఉన్న ఉపరితల ద్రోణి కారణంగా ఏప్రిల్ 11, 12వ తేదీలలో ద్వీపకల్ప ప్రాంతంలో అనేక చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయి. దీనివల్ల గత కొన్ని రోజులుగా నమోదవుతున్న ఉష్ణోగ్రతల తీవ్రతలు కొంతమేరకు తగ్గుతాయి. దీనికి భిన్నంగా వాయువ్య ప్రాంతం మీదుగా వీస్తున్న గాలుల కారణంగా రాజస్థాన్ తదితర ప్రాంతాలలో రానున్న రోజుల్లో ధూళి తుఫానులు ఏర్పడతాయి. ఈ కారణంగా దేశ వాయువ్య ప్రాంతంలో వేడిమి వాతావరణం కొనసాగుతుంది. ద్వీపకల్ప ప్రాంతంపై విస్తరించి ఉన్న ఉపరితల ఆవర్తనం కారణంగా ఏప్రిల్ 11వ తేదీన ప్రధానంగా ద్వీపకల్ప ప్రాంతంలో అనేక చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురుస్తాయి. భారత వాతావరణ శాఖ ఏప్రిల్ 11వ తేదీకి మధ్యప్రదేశ్కు, మహారాష్ట్ర తూర్పు ప్రాంతానికి ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. ద్వీపకల్ప ప్రాంతంలోనూ ఈశాన్య భారతదేశంలో, తూర్పు భారతదేశంలోని అనేక రాష్ట్రాలకు ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. ఏప్రిల్ 11, 12వ తేదీలలో తెలంగాణలోను, ఏప్రిల్ 12వ తేదీన ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతంలో జల్లులు కురిసే అవకాశం ఉంది. దేశ వాయువ్య ప్రాంతం నుండి వీస్తున్న గాలుల కారణంగా ఏప్రిల్ 13, 14వ తేదీలలో దేశ వాయువ్య ప్రాంతంలోని రాజస్థాన్, మధ్యప్రదేశ్ పశ్చిమ ప్రాంతాలలో ధూళి తుఫానులు ఏర్పడతాయి. పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్ ప్రాంతాలలో గాలులతో కూడిన జల్లులు పడతాయి. 13, 14వ తేదీలకు దేశ వాయువ్య ప్రాంతము, ఉత్తర భారతదేశంలోని అనేక రాష్ట్రాలకు భారత వాతావరణ శాఖ ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. 13, 14వ తేదీలలో ద్వీపకల్ప ప్రాంతంలోని అనేక రాష్ట్రాలలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ఈ రెండు రోజులకు గాను ద్వీపకల్ప ప్రాంతంలోని అనేక రాష్ట్రాలకు, ఈశాన్య భారతదేశంలోని రాష్ట్రాలకు భారత వాతావరణ శాఖ ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. మొత్తం మీద రానున్న 2-3 రోజుల్లో ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు అనేక చోట్ల జల్లులు కురిసే అవకాశం ఉన్నది. ఇందువలన ఉష్ణోగ్రతలు కొంతమేరకు తగ్గే అవకాశం ఉంటుంది.